వెన్నుపోటు దినం ఇది నిర్వహించాలని చెప్పి వైసీపీ ఆల్రెడీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 4వ తేదీన వైసీపీ వెన్నుపోటు దినోత్సవం ముందు నుంచి అనుకుంది, నిర్వహించింది. మొత్తం ప్రజలందరూ వైసీపీ కార్యకర్తలందరూ బయటకు వచ్చారు. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే వెన్నుపోటు ఎవరిది అనేది టీడీపీ ప్రశ్నించిన ప్రశ్న. అంటే జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచారు ప్రజలకి, అందుకే జగన్మోహన్ రెడ్డి అధికారం దిగిపోయి ఏడాది అయింది, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోకి వచ్చి ఏడాది అయింది, విపక్షంలో కొనసాగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు వెన్నుపోటు, ఆయన ప్రజల్ని పొడిచి వచ్చిన దినం ఇది అనేది. కానీ నిజానికి పచ్చి నిజం ఏంటి అంటే జగన్నే వెన్నుపోటు పొడిచారు. అది కూడా ఎవరు? ప్రజలు. ఇంటింటికి రేషన్ పంపిణీ చేసినందుకు వెన్నుపోటు పొడిచారు. వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసి ప్రభుత్వానికి ప్రజలకి మధ్య అనుసంధానంగా వాళ్ళను ఉంచి ప్రభుత్వ పథకాలన్నీ ప్రజలకు అందేలా చేసినందుకు Jagan కు వెన్నుపోటు పొడిచారు. విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేసి ఆరోగ్యాలు బాగు చేయాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో విలేజ్ క్లినిక్ ఏర్పాటు చేసినందుకు వెన్నుపోటు పొడిచారు. రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు మేలు చేసే ఒక కీలక నిర్ణయం తీసుకున్నందుకు Jagan కు వెన్నుపోటు పొడిచారు. పంచాయతీ ఆఫీసుల దగ్గర క్యూలో నిలబడి పింఛన్లు తీసుకోలేక వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు బాధపడతా ఉంటే వాళ్ళందరికీ ఇంటికే డోరు తట్టి పొద్దున్నే 5 గంటలకు వచ్చి 1వ తేదీన పింఛన్లు అందించే నిర్ణయం తీసుకున్నందుకు వెన్నుపోటు పొడిచారు. సంక్షేమానికి ఆయన నవరత్నాలు అనే అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చి మొదటి ఏడాదిలోనే మొత్తం అన్ని పథకాలు నవరత్నాల ద్వారా ప్రజలకు అందేలా నిర్ణయం తీసుకున్నందుకు వెన్నుపోటు పొడిచారు. వాస్తవానికి వెన్నుపోటు దినం అనేది నిజమే, జగన్మోహన్ రెడ్డికి పొడిచారు, ఇది పచ్చి నిజం. జగన్మోహన్ రెడ్డి నిర్వహించుకోవాలి నన్ను ప్రజలు వెన్నుపోటు పొడిచారు అనేది. కాకపోతే ఆయన ఇంకా ఏ భ్రమలో ఉన్నారంటే ఈవీఎంలు లేదంటే ఈవీఎంలే మోసం చేశాయి, ఈవీఎంల్లో తప్పుడు ఇవన్నీ కాదు, అవన్నీ సాకులు. ఒక రకంగా జరిగిన దాన్ని ఆత్మవిమర్శ చేసుకోలేకపోతున్నారు, ఆత్మ పరిశీలన చేసుకోలేకపోతుంది ఇంకా వైసీపీ. కాకపోతే ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన కోలుకోవాలి, మేలుకోవాలి, నిజాలు తెలుసుకోవాలి. ఒక రకంగా ప్రజలు ఎందుకు వెన్నుపోటు పొడిచారు అనే కారణం కూడా తెలుసుకోవాలి. ఎందుకు? ప్రజలు ఒక రకంగా అమాయకులు, ఎవరేం చెప్పినా నమ్మేస్తారు. 2014లో ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సంపూర్ణ రుణమాఫీ చేస్తాము అని చెప్పి అది చెయ్యలేక ప్రజల్ని వెన్నుపోటు పొడిచిన ప్రజలు ఇంకా అదే భ్రమలో ఉండి మేము అధికారంలోకి వస్తే మెరుగైన సంక్షేమం ఇస్తాం, మేము అధికారంలోకి వస్తే వాలంటీర్ల వేతనం 10,000 చేస్తాం, మేము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు ఇంకా చాలా సౌకర్యాలు కల్పిస్తాం, వాళ్ళని మంచిగా చదువుకునేలా చేస్తాం, వాళ్ళకి కొన్ని కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటాం అని చెప్పి వచ్చి రాగానే వాలంటీర్ వ్యవస్థని తీసేసి సచివాలయ ఉద్యోగులతోనే ఇప్పుడు ఇంటింటికి వాళ్ళకి పింఛన్లు పంపిణీ చేస్తూ రేషన్ వెహికల్స్ను కూడా తీసేసి మద్యం షాపులు ప్రైవేట్కి అప్పచెప్పేసి మద్యం షాపుల దుకాణాల్లో ఒకళ్ళో ఇద్దరు పనిచేసేవాళ్ళు అప్పుడు ప్రభుత్వం తరపున, వాళ్ళందరినీ రోడ్డును పడేసి ఎండియు వెహికల్స్ తీసేసి ఆ ఎండియు ఉద్యోగులందరినీ రోడ్డును పడేసి ఏడాదైనా సరే ఆ సూపర్ 6 అనే హామీల్ని ఇంకా అమలు చేయకుండా జగన్మోహన్ రెడ్డి మీద సాకులు పెట్టి కరెంటు బిల్లులు భారీగా పెంచేసి ఇది మా తప్పు కాదు, Jagan వల్లే అప్పుడు ఆ టారీఫీలు పెరిగిపోవడం వల్ల మీ మీద బాధుడేస్తున్నాం తప్ప ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చినా జగన్దే తప్పు అని చెప్పి, అవసరమైతే మీరు సోలార్లు వేసుకోండి ఇంటిపైన, పిఎం సూర్య గారి పథకం ఉంది అందులో డిస్కౌంట్ ఇస్తాం అని చెప్పి బిల్లులు అయితే మాత్రం మేము తగ్గించలేము, ఇంకా అది మేము పెంచినవి కాదు అని చెప్పి, అంటే ఇవన్నీ వెన్నుపోట్లా లేదంటే జగన్మోహన్ రెడ్డి అప్పుడు ప్రజలకు వెన్నుపోటు పొడిచారా? జగన్మోహన్ రెడ్డిని ప్రజలు వెన్నుపోటు పొడిచారు వాస్తవంగా చెప్పాలంటే. ఇప్పుడు నిర్వహించుకోవాల్సిన దినోత్సవం అది వాస్తవానికి. ఎందుకంటే వీళ్ళు అడిగిన ప్రశ్నకి ఇది సమాధానం. ఎవరిది వెన్నుపోటు అంటే అమాయక ప్రజల్ని మోసం చేసి మేము వస్తే అది చేస్తాం ఇది చేస్తాం అని నమ్మించి వాళ్ళ చేతులతో జగన్కి వెన్నుపోటు పొడిపించింది ప్రస్తుత కూటమి ప్రభుత్వం అని వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ ఇప్పుడు. కాకపోతే అది నిజాలా వాస్తవాలా అబద్ధాలా అనేది ప్రజలే తెలుసుకోవాలి.